A P ప్రభుత్వం ఎంత ప్రయత్నించినా బనకచర్ల ప్రాజెక్టును అడ్డుకుంటామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. ఢిల్లీ పర్యటనలో భాగంగా కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్తో ఉత్తమ్ భేటీ అయ్యారు. పోలవరం, బనకచర్ల పేర్లు మార్చి ప్రాజెక్టులు కట్టేందుకు ఏపీ ప్రభుత్వం ప్రయత్నిస్తోందని, దానికి తెలంగాణ వ్యతిరేకమన్నారు. బనకచర్ల ప్రాజెక్టుకు మహారాష్ట్ర, కర్ణాటక ప్రభుత్వాలు కూడా వ్యతిరేకిస్తున్నాయని చెప్పారు ఉత్తమ్. మరోవైపు కర్ణాటక ప్రభుత్వం నిర్మిస్తున్న ఆల్మట్టి డ్యాం ఎత్తు పెంచకుండా చూడాలని కేంద్రాన్ని కోరినట్లు ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు.
ఇది flood waters, Godavari flood waters ఉపయోగించుకోవడానికి ఎవరికైనా కేటాయించడానికి Godavari Waters Dispute Tribunal nineteen eighty award ప్రకారం వీలు కాదు. అదేవిధంగా వాళ్ళు టెర్మినల్ ఫేజ్ మార్చి ఆ పేరు మార్చిన మా ఇదివరకటి అబ్జెక్షన్స్ ఏదైతే లిఖితపూర్వకంగా ఇచ్చామో పోలవరం బనకచర్ల లింక్ ప్రాజెక్టుపై, our objections remain the same to their modified project also అని చెప్పి మంత్రి గారికి మరి C W C and P P A chairman Atul Jain గారికి చెప్పడం జరిగింది. మహారాష్ట్ర అండ్ ఇతర రాష్ట్రాలు కూడా, మహారాష్ట్ర అండ్ కర్ణాటక కూడా ఏమేమి అబ్జెక్షన్స్ చెప్పాయో కూడా చెప్పడం జరిగింది. మరి ఆ విషయం కూడా అసలు డీటెయిల్గా మాట్లాడడం జరిగింది. ఆల్మట్టి డ్యాంపై ఆల్మట్టి డ్యాంపై సుప్రీంకోర్టు స్టే ఉండగా కర్ణాటక ప్రభుత్వం క్యాబినెట్ తీర్మానం కానీ ఆ జియో కానీ ఇష్యూ చేయడంపై తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ ప్రజల తరఫున చాలా గట్టిగా వాదనలు వినిపించాము.